అందరికీ నమస్తేనల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. ఎగిరెగిరి ఎల్లంకల పడ్డట్టు అయిందట కదా సీఎం రేవంత్ సార్ పరిస్థితి. నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్టు ఒంటెద్దు పోకడ పోతుండని ఇప్పటికే ఒంటి కాలు మీద లేస్తుండ్రట సొంత పార్టోళ్ళే. ఈ పాటికే ఢిల్లీలో ఉన్నాయి లేని అని చెప్పిండ్రట సీఎం మీద. ఇక నిన్న రాత్రి అర్జెంటుగా సీఎంను ఢిల్లీకి పిలిపించుకుంది పార్టీ హైకమాండ్. ఇక ఆడ గట్టిగానే తల బొప్పి కట్టేటట్టు సొట్లు పెట్టింది హైకమాండ్ అని చెవులు కొరుక్కుంటున్నారు గాంధీ భవన్ దిక్కున్నోళ్ళు. ఢిల్లీకి పోయిన సీఎం రేవంత్ సార్ మీద హైకమాండ్ వాళ్ళు గట్టిగా గరమైందైన వార్తలు వస్తున్నాయి. పార్టీకి పతార పెంచుతామని సీఎంగా పెడితే నువ్వు చేసే పని గిదా, ఒక్కనివే ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటే ఎట్లనండి, నలుగురితోటి కలిసి చర్చించాలి కదా, గిట్లయితే నడవదని ముఖం మీదనే చెప్పిండట rahul gandhi సార్. అరే మీ మోదిక్కు బీజేపీల మీద కూల్చివేతల మీద పోరాటం చేస్తుంటే మీరు హైదరాబాద్లో బీదల ఇండ్ల మీదకు బుల్డోజర్ ఎక్కిస్తారా అని గరమైందట rahul gandhi సార్. పార్టీ సీనియర్ల సలహాలు తీసుకోకుండా ఒంటెద్దు పోకడ పోతే ఎట్లా అని మందలిచ్చిండ్రని గుసగుసలు వినబడుతున్నాయి. కేసీ వేణుగోపాల్ గారు మీరేమైనా రేవంత్కు గైడ్ చేయండి అని రాహుల్ సార్ ఆర్డర్ వేసిండట. ఇక రాహుల్ ఆదేశాలతోటి సీఎంను కలిసిండు వేణుగోపాల్ సారు. ఇక ఇద్దరు నడుమ గట్టిగానే చర్చలు నడిచినాయట. ఏందండి రేవంత్ గారు, మీ మీద సీనియర్లంతా మస్తు ఫిర్యాదులు చేస్తుండ్రు, ఎవరిని కాంతలేరట, ఒకలే నిర్ణయాలు తీసుకుంటుర్రట, అది మన పార్టీ స్ఫూర్తికి విరుద్ధం కదా, ఏదున్నా నలుగుట్ల చర్చించి కదా నిర్ణయాలు తీసుకోవాలి, మీరు అట్లా చేస్తే ఎట్లా అండి అని వేణుగోపాల్ సార్ జర గొంతు పెద్దగా చేసిండట. మన పార్టీ లీడర్లు కంప్లైంట్ ఇచ్చిర్రంటే ఏందో అనుకోవచ్చు, పబ్లిక్ కూడా పార్టీ మీద తీవ్రంగా వ్యతిరేకతతో ఉన్నారు కదా, మీరు చేసే పనులతోటి దేశమంతటా పార్టీకి వ్యతిరేకమైతుంది కదా, అట్లయితే వచ్చే ఓట్లల్లా మనకెంత దెబ్బో మీకు తెలియదా, మీ పర్సనల్ ఇమేజ్ కోసం ఎందుకు అట్లా పార్టీని డ్యామేజ్ చేస్తుండ్రు, మేడం కూడా దీని మీద హ్యాపీగా లేరు, rahul gandhi గారు కూడా ఇష్యూని పెద్దగా చేయొద్దు అని చెప్పిండ్రు, పార్టీ కాదంటే ఏమైతుందో మీకు తెలుసు అనుకుంటా తీయటి మాటలతోటే గట్టిగా చెప్పిండ్రని గాంధీ భవన్ దిక్కున్నోళ్ళు చెవులు కొరుక్కుంటుర్రట. సీఎం అయినా ఎవరైనా సరే మాట అంటే మాటే, అది దాటిపోతే ఎవరికైనా వేటు తప్పదని ఇండైరెక్ట్ వార్నింగ్ ఇచ్చిండ్రని వినికిడి. మరి హైకమాండ్ సొట్లతోనన్నా సారు సెట్ అవుతాడో లేదంటే అట్లనే కూలగొడతా అని బుల్డోజర్ వేసుకొని ముంగడికి పోతాడో చూడాలి అంటున్నారు రాజకీయ మేధావులు.